పెట్టండి సార్. సార్ భద్రం కర్ణేభిः శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః శ్రీరంగైస్తుష్టువాగుంసస్తినోభిः వసేవ దేవహితం యదాయుః స్వస్తినేంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తాక్షో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దదాతు. ఓం శాంతి శాంతి శాంతిః. చతుష్పదే ఓం శాంతి శాంతి శాంతి. సహస్రశీర్షः పురుషః సహస్రాక్ష సహస్రపాత్ స భూమిం విశ్వతో తన్నేనాతిరోహతి ఏథావానశ్చ మహిమా తతో జిఘాయా పురుషః. పాదోస్య విశ్వాభూతాని త్రిపాసంతరణి ప్రదర్శన త్రిపాదోర్ధావదే పురుషః పునః తతో విశ్వజక్రామతు శాసనామసనేన దేవా యజంత సాధ్యా ఋషయశ్చ యే తస్మాః జజ్ఞాः సర్వౌతः రుచः సామాని జగ్నిరే బ్రాహ్మణోస్య ముఖమాసీత్ బాహూరాజన్యకృతः ఊరు తదస్యేద్వేశ్వः తద్భాగం శూద్రో అజాయత చంద్రమా మనసో జాతః. మంగళ అన్ని అభిషేకాలు చేస్తారు. నీళ్ళు వస్తారు. ఎవరైనా శివుడి మీద వస్తారు. శివుడి పైన అలంకార పిలుడు వాడు శివుడు నాటకం సోమసూక్తం అంటారు.
నమస్తే స్వామి.
అచ్చా.
నమస్తే.
భద్రం కర్ణే శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాస్త్రీ
లోపలికి పోదామా?
సుష్టువాగుం స్వస్తి నోభిః
యశేమ దేవైతన్యదాయుः స్వస్తి న ఇంద్రో
శాంతి శాంతి.
నమస్తే విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ కాలాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ
మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాలాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరా సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
దేవాయ నమః సోమాయ
చ రుద్రాయ నమస్తామ్రాయ చ అరుణాయ నమః శంఖాయ చ వృతజాయ నమః ఉగ్రాయ చ భీమాయ నమః అగ్రే వదాయ చ దూరే వదాయ చ మంత్రిణే చ మీయసే చ నమః కేశేభ్యో నమస్కారాయ నమః శంభవే చ మయోభవే నమః శంకరాయ చ మయస్కరాయ నమః శివాయ చ రుద్రాయ చ త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్ ముత్యవే స్వాహ ముత్యవే స్వాహ. ప్రాణానాం గంధిశుద్రో మా విశాంతకః తేనాన్మే ఆప్యాయ స్వాహ. నమో రుద్రాయ విష్ణవే మృత్యుర్మే పాయి సదాశివోం హరిః. ఓం ఏకా చ మే తిస్రశ్చ మే పంచ మే సప్త చ మే నవ చ మే ఏకాదశ చ మే త్రయోదశ చ మే పంచదశ చ మే సప్తదశ చ మే నవదశ చ మే ఏకవింశతిశ్చ మే త్రయోవింశతిశ్చ మే षष्ठ मे अष्टौ च मे द्वादश च मे षोडश च मे चतुर्विंशतिश्च मे अष्टाविंशतिश्च मे धात्रिपुंशच्च मे षट्त्रिपुंशच्च मे चत्वारिपुंशच्च मे चतुश्चत्वारिपुंशच्च मे वासश्च प्रसवश्च पितश्च पितश्च। ఓం శాంతి శాంతి శాంతి.
ఓం
పూర్ణం దదాతి మదభ్యో సామేతి ఏకదా బ్రహ్మ ఉపజేతే ఏకదే భేటమానో ఆయుస్తేజో దదాతి.
ఏకదా కాత్యాయనాత్మే కన్యాకుమారి తన్నో దుర్గ అన్నపూర్ణ పూర్ణ శంకర ప్రాణోల్లభే జ్ఞానవైరాగ్యసిద్ధ్యర్థం శాంతి చ పార్వతి మాతా చ పార్వతీ చ పితా దేవో మహేశ్వర బాంధవాశ్రమంతాక్ష శివశంకర మహాదేవ నమః పార్వతీపతే.
జ్ఞానవైరాగ్యసిద్ధిర్ధం ధీహి చ పార్వతీ మాతా పార్వతీ దేవో పితా దేవో మహేశ్వరః శ్రీశైలే మల్లికార్జునం ఉజ్జయిన్యాం.
సంకల్పమానం భగవంతం భక్తం దేవస్య.
మే జూన్ ఈ మధ్య ఎట్లా చేస్తావో నీదే బాధ్యత. ఆ చెప్తే ఎస్సీ గారు చెప్తా, సి గారు చెప్తా. ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళి సైఫన్కి వెళ్ళి రావాలి, సైఫన్ అంటున్నా, ఎస్కేప్కి వెళ్ళి రావాలి కదా. లే డ్రింకింగ్ వాటర్ కాదు బాబు, అట్లా పెట్టుకోవద్దు. డ్రింకింగ్ వాటర్ కాబట్టి మనం ఎవరు ఇంతకాలం అయితే సహకరిస్తున్నావు, ఈయనతో ఒక ఎండాకాలం సహకరిస్తున్నా నా పుణ్యం ఉంటుంది. My bath కర్ దోనో సే బాత్ కర్తా లేదు.
లేదు.
మేము కూడా చేయవలసింది చెరువులో వాటర్ సరి చూస్తే సరిపోతుంది.
ఎస్ ఎస్ సార్, అంతే సార్.
మిగిలింది ఏదైతే ఉందో you can give water by fifteenth of April.
నేను చేస్తాను. Yes sir.
ఈ కరెంట్ ప్రాబ్లం లేదు ఇక్కడ.
ఇక్కడ లేదు సార్.
మీటర్ తీసుకున్నారా?
తీసుకున్నాం.
మీటర్ అప్లై చేసి తీసుకోండి.
తీసుకున్నాం sir already.
Okay, very good. ఈ రోడ్డు ఈ వేద అన్నించుకోవచ్చు అప్ టు కల్లెడ.
Yes sir.
ఇప్పుడు గ్రామీణ ప్రాంతానికి సంబంధించి శుద్ధి చేసిన రక్షిత మంచినీరు అందింప చేయటంలో భాగంగా ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండగా జగిత్యాల మండలానికి సంబంధించి ఈ comprehensive protected water supply scheme it was in two thousand eight nine ఎనిమిది తొమ్మిది ప్రాంతంలో ఏదైతుందో ఇది అప్పుడు ఆరు కోట్లతో మంజూరైంది. ఆరు కోట్లతో మొత్తం జగిత్యాల మండలానికి సంబంధించి శుద్ధి చేసిన మంచినీరు అందింపజేయాలనేటువంటి లక్ష్యంతో. సరే, అప్పుడే ఇంటేక్ వెల్ కానీ, ఫిల్టర్ బెడ్స్ కానీ, ఆల్ మిక్సింగ్ ప్యూరిఫికేషన్ కానీ, అప్పుడు లిక్విడ్ క్లోరినేషన్తో ఏదైతే ఉందో దాన్ని శుద్ధి చేసే విధంగా ఇది నిర్మాణం పూర్తి చేసుకోబడ్డప్పటికీ రెండు వేల పద్నాలుగులో అధికారానికి వచ్చినటువంటి ఒక టీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తదుపరి అప్పుడు నిర్వహణలో ఉన్నటువంటి స్కీమ్స్ అన్నిటిని కూడా నిలిపివేసింది. ఇవన్నీ ఆన్గోయింగ్ స్కీమ్స్, ఇవన్నీ అట్లే నిర్వహణ కొనసాగిస్తూ భగీరథకు లింక్ చేస్తే అయిపోతుండే. ఇలా భగీరథతో ఏదైతుందో మేము శుద్ధి చేసిన నీరు రాష్ట్రమంతా అందిస్తున్నాం, అందించే అవకాశం ఉన్నది కాబట్టి ఉమ్మడి రాష్ట్రంలో నిర్మాణం పూర్తి చేసుకొని నిర్వహణలో ఉన్నటువంటి స్కీమ్స్ అన్నీ కూడా అర్ధాంతరంగా నిలిపివేసింది. ఈ మన జగిత్యాల కానీ, సిపిడబ్ల్యూ స్కీమ్ పొలాస ఏదైతే మనం ఇక్కడ ఎల్లమ్మ చెరువుపై ఆధారపడి నిర్మాణం చేసుకున్నామో, అట్లే రాయికల్ కానీ, బీర్పూర్ కానీ, మూటి మూడు ఏదైతే ఉందో మన జగిత్యాల నియోజకవర్గానికి సంబంధించి ఇవన్నీ నిర్వహణ మధ్యలో నిలిపివేసి భగీరథకు లింక్ చేస్తున్నాం అని చెప్పని కార్యక్రమం అమలుకు తేవడం జరిగింది. అంటే ఆలోచన మంచిది అయినప్పటికీ కూడా ఇప్పుడు భగీరథ ఏమైపోయిందనంటే క్లోరినేషన్ ప్రభావము ప్రవాహం ఏదైతుందో ముప్పై కిలోమీటర్ల మించి ఉండదు క్లోరినేషన్. ఇప్పుడు మనం ఇక్కడ ఆలంతో ప్యూరిఫై చేస్తాం, తదుపరి ఏదైతే లిక్విడ్ క్లోరినేషన్ ఉన్నది, అఫ్లేట్ లేటెస్ట్ గ్యాస్ క్లోరినేషన్తో చేస్తున్నాం మనం. ఈ సెంట్రల్ స్కీమ్కి ఏదైతే డబ్బా కేంద్రంగా ఈ ప్యూరిఫికేషన్ ఉన్నది, అది ఏమైపోతుంది జగిత్యాలకు వచ్చే వరకల్లా ఈ క్లోరినేషన్ ప్రభావం జీరో అయిపోతుంది. క్లోరినేషన్ ప్రభావం జీరో అయిపోవరకల్లా it will become only raw water. దాన్ని మళ్ళీ శుద్ధి చేసుకోవాలి, క్లోరినే క్లోరినేషన్ చేసుకోవాలి. ఇప్పుడు గ్రామీణ ప్రాంతంలో ఏదైతే ఉందో మనం క్లోరినే క్లోరినేషన్ చేసుకునేటువంటి సదుపాయాలు లేవు. దాన్ని ప్రత్యామ్నాయం ఏం సూచిస్తారు, మేము ఈ నీళ్లు ట్యాంక్ ఎక్కిస్తాం, మీరు ట్యాంక్లో బ్లీచింగ్ పౌడర్ కలుపుకోండి అని చెప్పండి. మరి ట్యాంక్లో బ్లీచింగ్ పౌడర్ కలుపుకొని నీరు శుద్ధి చేసుకున్న తర్వాత మీరు పెనాడు అక్కడికి వెళ్ళి ఇక్కడ దాకా రావటం ఇవ్వాల్సినంత అవసరం కూడా ఉంటుందని భావించాను. ఇప్పుడు మన ప్రాంతంలో అంతా కూడా ఏ గ్రామమే కానీ ఎక్కడికక్కడ త్రాగునీటి బావులను మనం నిర్మాణం చేసుకున్నాం. రా వాటర్ కొరత లేదు మనకు, రా వాటర్ కొరత లేదు. Only purification is more important. ఆ ప్యూరిఫికేషన్కి సంబంధించి ఇవాళ గత ఈ సిపిడబ్ల్యూ స్కీమే కానీ, లేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తదుపరి టీఆర్ఎస్ పార్టీ చేపట్టిన భగీరథ కానీ ఇదంతా ప్యూరిఫికేషన్ సంబంధించి. ఈ భగీరథ ప్యూరిఫికేషన్ అనేది ఏదైతుందో మనం తిరిగి దాన్ని బ్లీచింగ్ పౌడర్తోని చేసుకోవాలనేటువంటి ఒక నిబంధన కూడా ఎవరికి తెలియదు. ఎక్కిస్తారు. నేను పలు సందర్భాలలో అప్పుడు శాసనసభ, శాసనమండలి వేదిక కానీ జిల్లా పరిషత్ సమావేశంలో కూడా చర్చించిన, కలెక్టర్ గారు కూడా అదే అంటారు, బ్లీచింగ్ పౌడర్ కలిపి దాని ట్యాంక్లో పోయాలంటారు. कौन मिलाते, कौन ऊपर तक ले जाके टैंक में डालते, ये क्या मुमकिन की चीज़ है या क्या कहीं होने की चीज़ है? ఇవాళ తెలంగాణ రాష్ట్రం తిరిగి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తదుపరి ఏదైతుందో మన జగిత్యాల నియోజకవర్గానికి సంబంధించి మూడు కూడా నిర్మాణం పూర్తి చేసుకోబడి నిర్వహణ మధ్యలో నిలిపివేసినటువంటి స్కీమ్స్. అక్కడ రాయికల్ ఫిల్టర్ బెడ్ కానీ, మన జగిత్యాల పొలాసకు సంబంధించే కానీ, ఈ బీర్పూర్ కానీ, ఈ మూడు కూడా ఏదైతుందో నిర్వహణ మధ్యలో నిలిపివేస్తున్నాయి. ఒకసారి ఏంటంటే నిర్వహణ నిలిపివేయడంతో డిఫంక్ట్ ఎప్పుడైతే అవుతుందో ఆ మరమ్మతులు ప్రధానమైపోతుంది. ఏ మెకానికల్ వర్క్, ఎలక్ట్రికల్ వర్క్ ఇవన్నీ ఏదైతున్నదో మనం ఆన్ గోయింగ్ ఉంటే ఇబ్బంది ఉండదు. మీరు ఆన్ గోయింగ్ లేక మధ్యలో నిలిపేస్తే ఏదైతుందో డిఫంక్ట్ అయిపోయిన తర్వాత మొత్తము రస్ట్ పట్టడము, మోటార్లు చెడిపోవటము, కాలిపోవటము, ఇదంతా సమస్య ఉత్పన్నమవుతుంది. ఈ మూడు స్కీమ్స్ కూడా ఏదైతుందో సీఎం గారి దృష్టికి తీసుకెళ్లడంతో అప్పుడు రేవంత్ రెడ్డి గారు పార్లమెంట్ ఎన్నికల కన్నా ముందే పార్లమెంట్ ఎన్నికల కన్నా ముందే అప్పుడు ఈ మూడింటికి కూడా కలిపి పదిహేను కోట్ల రూపాయల అంచనా వచ్చింది. ఇప్పుడు మన జగిత్యాలది ఐదు కోట్ల ముప్పై లక్షలు ఇప్పుడు. అంటే ఒరిజినల్ స్కీమ్ కన్స్ట్రక్ట్ చేయబడ్డప్పుడు ఆరు కోట్లు, ఒరిజినల్ స్కీమ్ కన్స్ట్రక్ట్ చేయబడ్డప్పుడు ఆరు కోట్లు. ఇప్పుడు మరమ్మతులలో ఒకటి అదనంగా యాడ్ అయింది ఏంటంటే గ్యాస్ క్లోరినేషన్. ఇప్పుడు అదనంగా యాడ్ అయింది గ్యాస్ క్లోరినేషన్. ముందు ఏదైతుందో గ్యాస్ క్లోరినేషన్ లేకుండా లిక్విడ్ క్లోరినేషన్ ఉండే. గ్యాస్ క్లోరినేషన్ అనేది ఇప్పుడు మెరుగైన ఆధునీకరణ విధానం కాబట్టి ఏదైతుందో everybody is going for gas chlorination. ఇది గ్యాస్ క్లోరినేషన్ యాడ్ చేయడంతో ఏదైతుందో ఈ మరమ్మతులు, ఈ పొలాస్ ఇవన్నీ ఐదు కోట్ల ముప్పై లక్షలకు వచ్చింది. అట్లాగే రాయికల్ ఒక నాలుగు కోట్ల దాకా వచ్చింది, బీర్పూర్ ఒక నాలుగు కోట్ల దాకా వచ్చింది. అదే బీర్పూర్ ఏదైతే ఉన్నదో అక్కడ ఆల్రెడీ ఫిల్టర్ బెడ్స్ ఉన్నాయి.